డీరెహల్ మండలం మురడి గ్రామంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లే ప్రధాన రహదారి గుంతలమయంగా మారింది. పల్లెపల్లి గేట్ నుండి మురడి గ్రామానికి చేరుకోవడానికి ఉన్న తారు రోడ్డులో అడుగడుగునా పెద్ద పెద్ద గుంతలు దర్శనమిస్తున్నాయి. జిల్లాలోని నలుమూలల నుండి ఇక్కడికి వేలాది మంది భక్తులు వస్తూ పోతూ ఉంటారు. ఇలాంటి రోడ్డు ఉండడం వల్ల ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. తరచూ అధిక బరువులతో స్టోన్ క్రషింగ్ యూనిట్ల నుండి ట్రిప్పర్లు తిరగడం వల్లే ఈ రోడ్డు పాడైందని బీసీవై పార్టీ రాయదుర్గం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌనిప్రతాప్ రెడ్డి ఆరోపించారు. ఆదివారం సాయంత్రం ఆయన ఆ రోడ్డులో గుంతలను చూపుతూ మాట్లాడారు. వెనువెంటనే ఈ రహదారి పనులను పునరుద్ధరించాలని, మురడి గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లే ప్రయాణికులు, భక్తుల అసౌకర్యానికి గురి కాకుండా ఉండేలా కొత్త రోడ్డు నిర్మించాలని కోరారు.
వాళ్ళకి ఈ రోడ్డు పొడవునా పెద్ద పెద్ద గుంతలు దర్శనమిస్తున్నాయి. ఇందుకు మెయిన్ రీజన్ నాకు అనిపిస్తాను చూడండి, ఇక్కడంతా ఎట్లా పైకి లేసిపోయింది చూడండి. మొత్తం రోడ్డు అంతా ఎంట్రన్స్ అక్కడి వరకు రోడ్డు బాగుంది, ఎంట్రన్స్ చూడండి ఎట్లుందో. నాకు ఇప్పుడు అర్థమవుతానంది ఏమంటే ఇక్కడ రెండు స్టోన్ క్రషర్ యూనిట్స్ ఉన్నాయి. స్టోన్ క్రషర్ యూనిట్స్ వాళ్ళు మైనింగ్ చేసుకుంటున్నారు. మైనింగ్ చేసుకొని వాళ్ళు ఏమైతే వాళ్ళ వ్యాపారానికి సంబంధించిన లోడ్లు వాళ్ళు ఏమైతే తీసుకెళ్తారో అవి ఆ లోడ్లు పరిమితికి మించిన భారంతో ఉంటాయి కాబట్టి ఇక్కడ ఉండే రోడ్లు నాశనమైనాయి. ఖచ్చితంగా దాదాపుగా ఒక సంవత్సరం కిందట కూడా ఇదే పరిస్థితి. ఇక్కడ ఈ రోడ్లని వాళ్ళే ఎవరైతే ఇక్కడ బిజినెస్ చేసి ఎవరైతే ఇక్కడ స్టోన్ క్రషర్ యూనిట్స్ పెట్టుకొని బిజినెస్ చేసి ఎవరైతే లాభాలు గడిస్తున్నారో వాళ్ళైనా దీని గురించి పట్టించుకోవాలి. ఎందుకంటే ఒక లారీ పార్లాడాలంటే, ఒక టిప్పర్ ఇక్కడ తిరగాలంటే ఆ టిప్పర్కి ఒక పరిమిత పరిమితమైన భారంతోనే ఆ స్టోన్ వేయాలని ఉంటుంది. దాన్ని ఎవరు పాటించరు. దానివల్ల అతి భారం పడి రోడ్లు నాశనం అవుతున్నాయి. ఇక్కడైతే పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. మనం కరెక్ట్ గా చూస్తే ఇక్కడ రెండు క్రషర్లు ఉన్నాయి. ఒకటి రైట్ సైడ్ క్రషర్ వస్తుంది, ఇంకొంచెం ముందుకు పోయి లెఫ్ట్ తీసుకుంటే అక్కడ క్రషర్ వస్తుంది. ఆ రెండు క్రషర్లు ఎక్కడైతే రెండో క్రషర్ ఉందో అక్కడ నుంచి ఈ బళ్ళారి రోడ్డు వరకే ఎక్కువ డ్యామేజెస్ ఉన్నాయి. మొత్తం రోడ్లన్నీ ఇట్లే ఉన్నాయి. కాబట్టి నేను కోరుకున్నది ఏమంటే ప్రస్తుత ప్రభుత్వానికి మీరు ఇక్కడుండే క్రషర్ యూనిట్లు నడిపే ఓనర్లకైనా మీరు సూచనలు ఇవ్వండి, లేదా మీరైనా చొరవ తీసుకొని ఈ పాడైపోయిన రోడ్డుని వెను వెంటనే త్వరితగతిన ఈ రోడ్డుని బాగు చేయించాలని చెప్పి విన్నవించుకుంటున్నాను. వేలాదిగా భక్తులు వచ్చిపోయే దావా ఇది. రకర వేరు అనంతపురం జిల్లాలో నుంచి రకరకాల వేరు వేరే ఊర్ల నుంచి ఎంతో మంది ఆంజనేయ స్వామి భక్తాదులు మూడు ఆంజనేయ స్వాములు పోవాలా ఒకే రోజు అని చెప్పి నేమకల్ ఆంజనేయ స్వామికి, మురుడి ఆంజనేయ స్వామికి, కసాపురం ఆంజనేయ స్వామికి తిరిగి తిరుగుతారు ఒకే రోజు తిరగాలని చెప్పి. వాళ్ళు హడావిడిలో వాళ్ళు తొందరగా మూడు ఆంజనేయ స్వామి గుళ్ళు తిరగాలని చెప్పి ఏమైనా ఇక్కడ ఫాస్ట్ గా పోయే పొజిషన్ కూడా లేదు ఇక్కడ. సో రోడ్డు అంతా అట్లే ఉంది. మళ్ళా రెండో క్రషర్ అయిన తర్వాత రోడ్డు బాగుంది. దాని ఉద్దే దాని దాని అర్థం ఏమంటే అటువైపు ఓవర్లోడ్ తో వెహికల్స్ పార్లాడట్లేదు కాబట్టి అటువైపు రోడ్డు బాగుంది. ఇటువైపు ఓవర్లోడ్ తో వెహికల్స్ రెగ్యులర్ గా తిరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ రోడ్డు డ్యామేజ్ అయిందనే విషయాన్ని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాను. దయచేసి ప్రింట్ మీడియా సోదరులు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, సోషల్ మీడియా సోదరులందరికీ నా విన్నపం, ఈ విషయాన్ని ఖచ్చితంగా అందరికీ తెలిసేటట్లు చేయండి. రీసెంట్ గా నేను ఒక విషయం విన్నాను. సంక్రాంతి లోపల ప్రతి ఒక్క రహదారిని బాగు చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా పిలుపునిచ్చారని చెప్పి నాకు తెలిసింది. సో నేను ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నాను. మీ ద్వారా ఈ విషయాన్ని మీరు కూడా ప్రభుత్వానికి తెలిసేటట్లు చేయాలని చెప్పి సోషల్ మీడియా, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే ప్రింట్ మీడియా విలేకరులందరికీ పేరు పేరున విన్నవించుకుంటున్నాను. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.